జాతరలో అన్నదానం కోసం తన వంతుగా 25,000 రూపాయలు అందించిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు పడమటి అనంతరెడ్డి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు సేవా కార్యక్రమాలు చేసేటోళ్ళు చాలా తక్కువైనారు. చేసేటటువంటి వారిలో కొందరుగా చెప్పుకునేటటువంటి వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. మన అనంతరెడ్డి అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా. నాకు ఈ బాధ నాకుందంటే కథం, ఏ రాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా వచ్చి సోషల్ సర్వీసెస్ చేసేటటువంటి వ్యక్తులని మనం కొన్ని తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈనాడు సొంత స్వార్థం కోసమే ఈనాడు ఎక్కడ పోతే ఏమొస్తుంది అని చెప్పి ఆలోచించుకునేటటువంటి సమాజంలో ఈనాడు అన్నగారు ఇక్కడ సమస్య ఉందన్న అని చెప్తే ఇగో పట్టు 10 రూపాయలు పట్టు అని చెప్పేసి వేల రూపాయలు, లక్షల రూపాయలు పెళ్ళయ్యేటోళ్ళకు, నిరుపేదలకి, ఆర్థికంగా స్తోమత లేని వారికి చాలా మందికి చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి మన అనంతరెడ్డి అన్న గారికి మనందరం కూడా సపోర్ట్ఫుల్ గా ఉండాలి. ఈనాడు ఒక మంచి నాయకుడిగా కూడా ఎదగాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈనాడు ప్రజాక్షేత్రంలో ఎంతో ఎంతో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి మన అనంతరెడ్డి అన్న గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అన్నగారు ఇదే విధంగా సోషల్ సర్వీసెస్ చేస్తూ మరి ఎంతో మందికి సహాయ కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాడు అన్న చూడాలి. యువతకు కూడా ఏ విధంగా ఏం సహకారాలు కావాలన్నా కానీ స్పోర్ట్స్ లో అయితేనేమి, ఈనాడు ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోతే విద్యార్థులకు చదువుకోవడానికి డబ్బులు లేకపోతే కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మన అనంతరెడ్డి అన్న. సో ఖచ్చితంగా అన్నగారికి అందరం అండగా ఉండాల్సిందే. ఇటువంటి లీడర్లను మనం కాపాడుకోవాల్సిందిగా మనం కోరుతా ఉన్నాం. సో ప్రత్యేకంగా మా సత్యమేవ జయతే పత్రిక తరఫున కూడా అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈనాడు అన్నగారు చేసేటటువంటి ఆ సేవా కార్యక్రమాలు అంతా ఇంత కాదు. ఈనాడు మాకేమొస్తుంది, మేమేం సంపాదించుకున్నాం అనేటటువంటి సమాజంలో అన్న నేను ఏదో సహాయ కార్యక్రమాలు ఉంటే చెప్పండి, నేను ఖచ్చితంగా వచ్చి నేను చేస్తాను అనేటటువంటి వ్యక్తి ఉండడం చాలా గొప్పగా భావిస్తా ఉన్నాను. కొండాపూర్ మండలం అన్నదానం మండలంలో ఆ పరిధిలోని గిర్మాపూర్లోని అన్న బీరప్ప జాతరలో అన్నదానం చేసేందుకు గాను తన వంతుగా సంగారెడ్డి జిల్లాకు చెందిన బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకుడు, యువ నాయకుడు, జన హృదయ నేత, కొండాపూర్ మండలం ఆ గుంతపల్లి గ్రామంలో జన్మించిన ఆ గ్రామ మాజీ సర్పంచ్ కుమారుడు పడమటి అనంత్ రెడ్డి కరోనా కష్టంలో కూడా నేనున్నానంటూ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలకు తన వంతు సేవలు ఎన్నో చేసి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఎవరు చనిపోయినా వారి ఇంటికి వెళ్లి 25,000 రూపాయల వరకు సాయం అందించిన వారికి అండగా ఎల్లప్పుడూ నేనుంటా అంటూ మాట ఇస్తూ, అలాగే శుభకార్యాలకు కూడా ఎప్పటికప్పుడు యాక్టివ్ గా పాల్గొంటూ అందరి మనసులు దోచుకుంటూ నిత్యం సమాజంలో ఎన్నో సేవలు చేస్తూ అందరి దీవెనలు పొందుతూ వృద్ధులకు, వికలాంగులకు మీ చేతిలో ఆ చేతి కర్రనై మీకు అండగా నేనుంటానంటూ వారికి చేతి కర్రలను అందించి మనసున్న మహారాజు ఎవరికి ఆరోగ్యం బాగా లేకున్నా హాస్పిటల్కి వెళ్లి వారిని పరామర్శించి వారికి తన తోచినంత సహాయంగా డబ్బుల రూపంలో అందజేసి వారి ప్రాణాలను కాపాడిన ఒక సూపర్ స్టార్. యువకులకు వినాయక చవితి, యువకులకు ఎవరు వినాయక విగ్రహాలను కొనుక్కోవడానికి వేరే వాళ్ళు ఎవరిని డబ్బులు అడగొద్దు, ఇబ్బంది కూడా పడవద్దు అని సాక్షాత్తు అనంత పద్మనాభ స్వామి రూపంలో వచ్చి కొండాపూర్ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండపాలకు మండపాలకు ఒక్కొక్క గ్రామానికి 10 నుంచి 25 వేల రూపాయల వరకు, సుమారు 25 లక్షల వరకు సహాయం అందించిన యంగ్ డైనమిక్ లీడర్. ఆ ప్లాస్టిక్ కవర్లు వాడే ప్రకృతికి విఘాతం కలిగించొద్దంటూ గోనె సంచులు వాడాలని మండల వ్యాప్తంగా ప్రతి ఇంటికి నాలుగు ఆ బ్యాగుల వరకు పంపిణీ చేసిన జ్ఞానశీలి. విద్యార్థులు కాలినడకన బస్సులు సమయంలో లేకపోతే ఆటోలకు వెళ్తున్న విద్యార్థులను పలు గ్రామాలలో గ్రహించి ఆయా గ్రామాలకు విద్యార్థులందరికీ సైకిళ్లను అందజేసి సంగారెడ్డి జిల్లాలోని చరిత్ర తనదైన శైలిలో సృష్టించాడు. ప్రతి గ్రామంలో చెట్ల కింద ప్రశాంతమైన వాతావరణంలో వికలాంగులు గాని, వృద్ధులు గాని ఎవరైనా కూర్చునే విధంగా టేబుళ్లను అనగా బెంచ్లను ఏర్పాటు చేయించి సుమారు ప్రతి గ్రామానికి 12, 15, 25 వరకు బెంచ్లను వేయించాడు. అదే విధంగా ఏ పేదింటి ఇంట్లో పెళ్లి జరిగినా ఆ పేదింటి కుటుంబానికి పుస్తెమట్టెలు అందించిన ఆ మహర్షిగా సరిలేరు నీకెవ్వరు అంటూ మండలంలో దమ్మున్న లీడర్గా పేరు తెచ్చుకున్న ఇలాంటి మనసున్న మహారాజుకి సాక్షాత్తు భగవంతుడి రూపంలో మా కొండాపూర్ మండలంకి ఆ పడమటి అనంతరెడ్డి గారు ఉండడం మేము చేసుకున్న అదృష్టం అంటూ కొండాపూర్ మండల వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లో ప్రజలు అతన్ని ఎప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అయితే ఈ రోజు గిర్మాపూర్ గ్రామంలో ఆ బీరప్ప జాతరకు అయితే మొన్న జరిగింది. కొంచెం అంటే నేనే బయటికి వెళ్ళడంతో సో ఈ రోజు అది చదవడం జరుగుతుంది. సో జరిగినటువంటి అన్నదాన కార్యక్రమంలో 25 రూపాయలు అందజేయడం జరిగింది. మనసున్న మహారాజును, యువకులకు మాస్ మహారాజును చేసిన ఈ యువ నాయకుడిని ఆ దేవుడు తనని, తన కుటుంబాన్ని చల్లగా చూడాలని కొండాపూర్ మండల ప్రజలు మరియు మా సత్యమేవ జయతే దినపత్రిక యంత్రాంగం తరఫున ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం. సత్యమేవ జయతే, ధర్మం నిలబడాలి, సత్యం గెలవాలి, సత్యం మాత్రమే గెలవాలి. జై హింద్. మళ్ళీ ప్రతి సంక్రాంతి పండుగకు తన సొంత గ్రామంలో ప్రతి కుటుంబం ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని ప్రతి గడపకు 1 కిలో మటన్, మళ్ళీ 3 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు కూడా అందించిన దానశీలి. పిడుగుపాటుతో కొండాపూర్ మండలంలో ఎక్కడ ఏ గ్రామంలో అయినా పశువులు కానీ మరణిస్తే వారి కుటుంబానికి వెళ్ళి 30 నుంచి 50 వేల వరకు వారికి ఆర్థిక భరోసా అందించిన త్యాగశీలి అన్నట్టు మనం చూసుకోవచ్చు అనంతరెడ్డి అన్న గారు. సో ఇన్ని కార్యక్రమాలు చేయడం అంటే ఆషామాషి కాదు. కరోనా దగ్గర నుంచి జ్వరాలు వచ్చినా, ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, చదువులకు కానీ, యువకులకు కానీ, సో ప్రతి విషయంలో ఈనాడు అనంతరెడ్డి గారి గురించి, అన్నగారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. సో చెప్పాలంటే టైం సరిపోదు. అన్న చేసినటువంటి సేవా కార్యక్రమాలు, నిరుపేద మహిళల పెళ్లిళ్ళు, ఆర్థికంగా బాగలేకపోతే వాళ్ళకి పుస్తెమట్టలు అందించడం కానీ, సో అది ఆషామాషి వ్యవహారం కాదు. ఒక అన్నగా నేనున్నానంటూ ఈనాడు వారికి, నిరుపేదల వారికి పుస్తెమట్టలు అందించి ఆ అమ్మాయి పెళ్లి జరిపించడం అంటే ఆషామాషి కాదు. కాబట్టి ఖచ్చితంగా అన్నవారికి అన్ని విధాలుగా ప్రజలు కూడా సహకరించాలి. ఆ మండల ప్రజలైతేనేమి, ఆ నియోజకవర్గ ప్రజలు కానీ, అదేవిధంగా యువకుల సపోర్ట్ కూడా ఉండాలి. ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా అన్నగారిపై ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.